అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పలనాగేంద్ర శర్మ. ఈరోజు వేసవి సెలవుల్లో విద్యార్థులకు శిక్షణ అనే అంశంపై నా అభిప్రాయాలు మీకు తెలియజేస్తున్నాను. విద్యార్థులంటే ప్రైమరీ సెక్షన్ వాళ్ళు కానీ, సెకండరీ స్కూల్ వాళ్ళని కానీ, ప్రీ ప్రైమరీ కానీ, కాలేజీ విద్యార్థులు కానీ, గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు కానీ, వీళ్ళందరికీ మన యొక్క విద్యా వ్యవస్థలో వేసవికాలంలో ఈ వేడి తాపాన్ని తట్టుకోలేకుండా ఉండడానికి, అంటే బాగా వేడిగా ఉంటుంది కాబట్టి దాని నుంచి కొంచెం ఉపశమనం పొందడానికి కొన్ని సెలవులు ఇస్తారు. ఆ సెలవుల్లో విద్యార్థులకు ఎటువంటి శిక్షణ ఇస్తే బాగుంటుంది అనే విషయంపై ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, విద్యార్థి అనగా విద్యార్జన చేసుకునేవాడు, చూస్తున్నవాడు, అంటే చదువు నేర్చుకునేవాడు. అందువలన అతనికి కంటిన్యూగా ఆ చదువు అనే వాసన ఉండాలి. ఇప్పుడు చూడండి, రైతు ఉన్నాడు, పొలానికి వెళ్తాడు, ఆ మట్టి వాసన రోజు పీల్చకపోతే అతనికి నిద్ర పట్టదు, భోజనం సాయించదు. అలాగే ఒక కుమ్మరి ఉన్నాడు, అతను మట్టితో పిసికి కుండలు చేస్తాడు, అతనికి ఆ మట్టి వాసన అలా అవసరం. అలా ప్రతి వ్యక్తికి ఒక వాడి యొక్క వృత్తికి అనుగుణంగా ఆ పని మీద అలా లగ్నం అవ్వడానికి, దాని మీదే ధ్యాస ఉండడానికి ఆ పనులు చేస్తుంటారు. అలాగే విద్యార్థులు కూడా మనకి వేసవి సెలవులు ఉన్నప్పటికీ ఆ వేసవికాలంలో కొంచెం విద్యార్జన చెయ్యాలి. దానికి ఏవేంటి చేయాలనేది, విద్యార్జన అంటే ఏదో చదువుకోవడం, రాయడం అది ఒకటే విద్యార్జన కాదు. విద్యార్జన అంటే ప్రతి విషయాన్ని తెలుసుకోవడం. ఇప్పుడు చూడండి, రేపు విద్యార్థులు ఉన్నారు, ఇప్పుడు ఇంజనీర్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, వాళ్ళ విద్య అయిపోతుంది. తర్వాత వాళ్ళు కంపెనీలో జాయిన్ అవుతారు, లేకపోతే ఇన్స్టిట్యూషన్లో జాయిన్ అవుతారు. వాళ్ళు అక్కడికి వెళ్ళి చదువుతూ కూర్చోరు కదా, వాళ్ళు పని చేస్తారు. ఆ పని ఎలా చేయాలనేది విద్య నేర్చుకున్నప్పుడే మనం కొంచెం ప్రాక్టికల్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తాం కూడాను. అందువల్ల నేను చెప్పే పాయింట్ ఏమిటంటే, మనకి వేసవి సెలవుల్ని లో ఒక చదువే కాకుండా దానికి సంబంధించిన ఏ పనైనా మనకి విద్య కిందే లెక్క. ఆ చిన్న పని పెద్ద పని అనేది ఏమీ లేదు, అన్ని పనులు ఒకటే. ఏ పని ఆ టైం కాకపోతే ఆ పని వలన ఇబ్బంది వస్తుంది. అందువల్ల పని మీద మనం గౌరవిద్దాం, డిగ్నిటీ ఆఫ్ లేబర్. అదే విధంగా మన యొక్క ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్కి మనం గౌరవం ఇచ్చి ఏ పనైనా నేర్చుకోవచ్చు. అది ఒక విషయం. ముందర చదువు విద్యార్థిగా మనం ఏంటి, వాడికి ఈ డైలీ మనకి ఆ విద్యార్థితో కొన్ని కథల పుస్తకాలు చదివించడం, ఇంగ్లీష్లో ఉన్న కథల పుస్తకాలు, చందమామ ఇంగ్లీష్లో ఉంటుంది, అలా చదివించడం. తర్వాత న్యూస్ పేపరు చదివించడం. సామాజిక స్పృహ కావాలి ప్రతి వ్యక్తికి, అందువల్ల న్యూస్ పేపర్ చదివించడం, వార్తలు వినిపించడం, భాష మీద ఒక రకమైన కొంచెం అవగాహన కలిగించడం.
ఇవన్నీ చేయడం వలన ఆ విద్యార్థిలో సమాజంలో జరుగుతున్న విషయాలు ఏమిటి అనే వాటి మీద ఒక అవగాహన ఏర్పడి అతను రేపు పెద్ద అయిన తర్వాత అవన్నీ అతని యొక్క డైలీ జీవన విధానం జీవనంలో ఉపయోగపడతాయి. అందువల్ల ప్రతి వ్యక్తి, ప్రతి పేరెంటు లేకపోతే టీచర్లు కానీ విద్యార్థులకి డైలీ న్యూస్ వినిపించడం, పేపర్ చదివించడం, దీనివలన భాష కూడా వస్తుంది, అవగాహన శక్తి పెరుగుతుంది, సిస్టమ్స్ తెలుస్తాయి, పాలసీస్ తెలుస్తాయి. ఇది ఒక విషయం. ఇంతేకాకుండా న్యూస్ వినిపించడం, అది కూడా చెప్పి న్యూస్ వినాలి. న్యూస్ వినడం వల్ల కూడా మనకి విజ్ఞానం అనేది ఏర్పడుతుంది. మీరు ఏ మ్యాగజైన్ చదివినా, ఏం చదివినా చదవకపోయినా డైలీ న్యూస్ పేపర్ చదవడం వలన దాంట్లో ఉన్న అన్ని విషయాలు ప్రతిరోజు న్యూస్ పేపర్లు ఇవ్వడం జరుగుతుంది. అందువలన మనకి ఏ విధమైన ప్రాబ్లం ఉంటుంది అన్నీ టచ్లో ఉంటాం, అప్డేట్ అయ్యి ఉంటాము. ఇవే కాకుండా ఇప్పుడు ఇంట్లో ఉన్నారు, తల్లి ఉన్నది, ఆ తల్లి తండ్రి చిన్న కుటుంబం, దాంట్లో ఆ కుటుంబంలో ఎప్పుడూ అమ్మగారే అన్నీ చేయలేరు కదా, పిల్లలు కూడా సహాయం చేయాలి. అందువల్ల పిల్లలు కూడా కొంచెం మనం ట్రైనింగ్ ఇవ్వాలి. ఎటువంటి ట్రైనింగ్ ఇవ్వాలి వాళ్ళకి? పిల్లలకి ఇప్పుడు చూడండి, తల్లి కూరలు వండుతుంది అనుకో, కూరలు తరగమనంటే తప్పు ఏం లేదు. తర్వాత ఎందుకంటే వంట చేసుకోవడం, కూరలు తరగడం ఇవన్నీ రావాలి. రేపు తర్వాత ఏమైనా ఒక ఉద్యోగం వచ్చింది, ఇంకో చోట ఏమైనా వాళ్ళు అక్కడ వంట చేసుకోవడం, కారేజ్ అది లేవడానికి అవకాశం ఉండదు. అప్పుడు వంట చేసుకుని సొంతంగా వంట చేసుకునే ట్రైనింగ్ కూడా మనం ఇవ్వాలి. బట్టలు ఉతుక్కునేలాగా ట్రైనింగ్ ఇవ్వాలి. దేని తప్పేం కాదు. ఇవన్నీ నేర్పాలి, మనం నేర్చుకోవాలి కూడా, మనం ఇంకోళ్ళకి నేర్పాలి, పిల్లలకి నేర్పాలి. ఇది ఒక విషయం. అందువల్ల ఇంట్లో చిన్న ఇవే కాకుండా ఆటలు ఆడించండి, ఇండోర్ గేమ్స్ ఆడించండి, చెస్ ఆడించండి. దీనివల్ల మనకి థింకింగ్ పవర్ పెరుగుతుంది, క్రియేటివ్ థింకింగ్ పెరుగుతుంది, లాజికల్ థింకింగ్ పెరుగుతుంది. అలాగే స్పోర్ట్స్ ఆడించండి, గేమ్స్ ఆడించండి, దీంట్లో కాంపిటేటివ్ స్పిరిట్ పెరుగుతుంది. అదేవిధంగా గ్రూపులో అంటే సంఘీభావంగా పని ఎలా చేయాలనేది తెలుస్తుంది, సహకారం ఎలాగ ఇవ్వాలనేది తెలుస్తుంది. ఈ విధంగా ఇప్పుడు స్పోర్ట్స్ ఆడించడంలో కాంపిటీషన్, ఆ కాంపిటీషన్ అనే స్పిరిట్ మనం ఎడ్యుకేషన్లో ఉపయోగించుకుంటాం. ఈ లాజికల్ థింకింగ్ చెస్ ఆడటం వలన మన ఆలోచన శక్తి పెరుగుతుంది. ఆలోచనది విద్య మన యొక్క డైలీ అకాడమిక్స్లో చదువుల్లో ఉపయోగించుకుంటాం. అలాగే సంగీతాన్ని పాడించండి, దాని మీద కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. సంగీతం అంటే ఆ లయ తప్పకుండా ఆ కాన్సన్ట్రేషన్ అనేది కూడా మనకి చదువులో కావాలి. ఇలాగ ప్రతి యాక్టివిటీ మనకి యాక్చువల్గా మన యొక్క వాంగ్మయం ప్రకారం 66 కళలు ఉన్నాయంటారు. మనలో కూడా ప్రతి వ్యక్తిలోనే 66 కళలు ఉంటాయి. కానీ ఒక్కొక్కళ్ళు ఎక్కువ, ఒక కళలో ఎక్కువ ప్రావీణ్యం ఉంటుంది, ఇంకొక కళలో తక్కువ ప్రావీణ్యం ఉంటుంది. ప్రతి వ్యక్తిలోని అన్ని కళలు ఉంటాయి. వాళ్ళు టీచర్ ఉంటాడు, వాళ్ళు యాక్టర్ ఉంటాడు, వాళ్ళు మ్యూజిషియన్ ఉంటాడు, వాళ్ళు డ్యాన్సర్ ఉంటాడు, వాళ్ళు స్పీకర్ ఉంటాడు, వాళ్ళు కుక్ ఉంటాడు, వాళ్ళ వాష్, అన్ని రకాల కళలు అందరిలోనే ఉంటాయి.
దేని కానీ ఎక్కువ తక్కువలు. కానీ కొన్ని కళలు మనకు తెలియవు మనలో ఉన్నాయని, అందువల్ల మనం యాక్టివేట్ చేయాలి. అందువల్ల పేరెంట్స్, టీచర్ ఏం చేయాలి? ఆ విద్యార్థిలో ఉన్న మంచి లక్షణాలు, అంటే మంచి క్వాలిటీస్ ఏమేంటి, ఏ రంగంలో అతనికి ప్రావీణ్యం ఉంది, ఏ రంగంలో అతనికి ప్రావీణ్యం తక్కువగా ఉంది, ప్రావీణ్యం ఎక్కువగా ఉన్న రంగానికి అతను యాక్టివేట్ చేయాలి. చేస్తే ఆ రంగంలో అతడు పైకి వస్తాడు. అసలు విద్య అంటే మనం ఏదో చదువు చెప్పడం కాదు. విద్య అంటే ఆ యొక్క విద్యార్థిలో ఏ ఉందో అతనికి తెలియజేయడమే విద్య. విద్య నేర్పడం అంతకంటే ఏం కాదు. విద్య నేర్పడం అంటే ఏంటి? టీచింగ్ చేయడం అంటే ఏంటి? కొత్తగా ఏం చెప్పడం కాదు. వాడిలో ఏముంది, ఇగో బాబు ఇగో నీ బుర్రలో ఇది ఉంది, దీన్ని పదును పెట్టుకొని పైకి వస్తావు అని చెప్పడమే మన టీచింగ్. ఈ విధంగా చేయాలి. ఇంతేకాకుండా మొక్కలు ఉంటాయి ఇంట్లో, గార్డెన్ ఉంది, ఆ గార్డెన్ మొక్కలు పెంచడం చెప్పండి, శుభ్రం నీళ్ళు పోయించండి, దాంట్లో సామాజిక స్పృహ వస్తుంది, అందరూ ప్రకృతి పట్ల మనకి మంచి అవగాహన వస్తుంది. అదేవిధంగా తెల్లారేట లేపండి, మార్నింగ్ వాక్ పంపించండి. ఆ సెల్ ఫోన్లను పట్టుకొని రాత్రి 11, 12 గంటలు ఉన్నది మంచిది కాదు. రాత్రి 10 గంటల వరకే చదువుకొని తర్వాత పడుకోమనండి. ఉదయం 5 గంటలు లేపండి, మార్నింగ్ వాక్ పంపించండి, మంచి ఆక్సిజన్ పీల్చుకుంటారు. ఇవన్నీ మనం మంచి ట్రైనింగ్ అనేది పిల్లలకి అలా ఇస్తూ ఉండాలి. ఒక చదువే కాకుండా మిగతా ఇప్పుడు ఈ ఉన్న ప్రస్తుత సమాజంలో ఈ పూర్వంలాగా పెన్షన్స్ అనేవి తీసి పడేశారు. గవర్నమెంట్ పెన్షన్ చాలా తక్కువ, మొత్తం state government, central government pension తీశారు. అందువల్ల రేపు వాడు రిటైర్ అయిన తర్వాత కూడా వాడి వృత్తిలో కొంచెం మనం ట్రైనింగ్ అవ్వడంలో తప్పు లేదు, మన వృత్తి మనం చేసుకోవడంలో తప్పు లేదు. అందువల్ల మీ వృత్తుల ప్రకారం ఏమేమి వృత్తులు ఉన్నారో ఆ వృత్తిలో కూడా కొంచెం శిక్షణ ఇవ్వండి, వాళ్ళు ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. అందువల్ల ఏంటంటే మనం విద్య అంటే ఒకటే కాకుండా అన్ని విషయాల్లో మనం అతనికి పూర్తిగా ట్రైనింగ్ ఇవ్వడం, ట్రైనింగ్ ఇచ్చి అతన్ని ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా తయారు చేస్తే మనకి ఆ విద్యార్థి అభివృద్ధి పొందుతాడు. తర్వాత అతని యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, అతడు మంచి విద్యార్థిగా పెరుగుతుంది. అందువల్ల ఈ విధంగా వేసవి సెలవుల్ని మనం ఉపయోగించుకుంటే మంచి భవిష్యత్తు పిల్లలకు ఉంటుందని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.